చదువుతో పాటు విద్యార్థులకు యోగా శిక్షణను అందించాలని సుంకరపాలెం సర్పంచ్, తాళ్లరేవు మండల సర్పంచుల సమాఖ్య అధ్యక్షులు టిల్లపూడి నాగేశ్వరరావు అన్నారు. తాళ్లరేవు మండలం సుంకరపాలెం సొసైటీ కార్యాలయం వద్ద ఎంపీపీ యూపీ స్కూల్ గ్రామ పంచాయతీ సంయుక్త ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ Tillapudi Nageswararao, Sunkarapalem M P P U P school H M K Venkatalakshmi, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు చీకట్ల నాగేశ్వరరావు బృందం యోగా దినోత్సవాన్ని ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం వ్యాయామ ఉపాధ్యాయురాలు విద్యార్థిని విద్యార్థులతో పాటు ఉపాధి కూలీలు, పరిసర ప్రాంతాలకు చెందిన గ్రామస్తులతో యోగాసనాలు వేయించారు. ఈ కార్యక్రమంలో సీఎంసీ చైర్మన్ తాతపూడి నాగేశ్వరరావు, గ్రామ పంచాయతీ కార్యదర్శి వలీబాబా, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు నాగాబత్తుల బాలకృష్ణ, వంగ వీరబాబు, కుడిపూడి సుబ్రహ్మణ్యం, ఉపాధ్యాయులు బి సునీల్, వీఆర్ఓ, సచివాలయ సిబ్బంది, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
మా విదిశావై. ఓం శాంతి శాంతి శాంతి. పర్వతాసనం అంటారు దీన్ని. లుక్ స్ట్రైట్ ముందుగా పక్కన చూడదు, ఫోటో తీస్తారా? అవునా? Right, slowly come down, slowly down, hands స్లోగా డౌన్ చేయండి. అంతా చేయాలి. చక్కగా చెవులకు తాకుతూ చేతులు అలా పైకి చేస్తారా పిల్లలు? చక్కగా.
మన దాసనాథ్ గారికి, అలాగే బాలకృష్ణ గారికి, మన మిత్రులకు, అలాగే మహిళలకు అందరికీ కూడా, మరి అలాగే స్కూల్ హెచ్ఎం గారికి, అలాగే స్కూల్ టీచర్లకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి యోగా ఆంధ్ర అనేది ఇది మనందరికీ అలవాటు చేయడం కోసం ఈ యొక్క కార్యక్రమం పెట్టారు. యోగా వల్ల మరి చాలా మరి వ్యాధులు తగ్గడం, అలాగే మానసిక ప్రశాంతత అన్ని లభిస్తాయి. కాబట్టి ఈ కేంద్రం మనందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో మనందరం కూడా ఈ యోగా గురించి తెలుసుకుని దీన్ని ఫాలో అవుతూ ఆరోగ్యంగా జీవించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టింది. మరి ఈ రోజు రాష్ట్రం అంతా కూడా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. అలాగే మన ఊర్లో కూడా మరింత ఘనంగా అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేసినందుకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆయన నొక్కి ఒక్కాణించి దీనికి గాను జూన్ ట్వంటీ ఫస్ట్ న యోగా డేగా మనందరం కూడా గుర్తించాలని ఐక్యరాజ్య సమితిలో ఆయన ప్రతిపాదన చేసి ఉన్నారు. దానికి అనుగుణంగా టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి కూడా మనకి ఈ యొక్క యోగా డే అనేటువంటిది ప్రతి ఇయర్ కూడా జూన్ ట్వంటీ ఫస్ట్ జరపబడుతూ ఉన్నది. జూన్ ట్వంటీ ఫస్ట్ నే మనం దీన్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాము అంటే లాంగెస్ట్ డేగా ఇది మనం నోట్ చేస్తూ ఉంటాము. అంతేకాకుండా దక్షిణాయనం అనేటువంటిది ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రోజుని మనం సెలెక్ట్ చేసుకుని జూన్ ట్వంటీ ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు కూడా మరి యోగా డేని అంతర్జాతీయంగా ప్రపంచవ్యాప్తంగా దీని యొక్క ప్రాముఖ్యతను గుర్తించి, ప్రాశస్త్యాన్ని గుర్తించి అందరూ కూడా యోగాని తన యొక్క దైనందిన జీవితంలో భాగంగా చేసుకోవాలని చెప్పేసి యోగా డే జరుపుకోవాలని ప్రతి సంవత్సరం కూడా మరి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి జరుపుకుంటూ ఉన్నాం. ఈసారి ఇది పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. ప్రత్యేకంగా ఏంటంటే నరేంద్ర మోడీ గారు మన విశాఖపట్నంలో మరి దీన్ని ఈ సంవత్సరం మరి ఇరవై రెండు మరి రికార్డులు, వరల్డ్ రికార్డులు నెలకొల్పే విధంగా మరి అందరూ కూడా చాలా మరి కోట్ల మంది ఈ యొక్క కార్యక్రమంలో కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారు. అదేవిధంగా మరి లక్షలాది వెన్యూస్ లో మొత్తం ప్రజలందరూ కూడా ఎక్కువ టోటల్ ఎక్కువ మంది ప్రజలు ఇందులో జాయిన్ అయ్యి world record, Guinness world record సాధించేలాగా ఇరవై రెండు వరల్డ్ రికార్డు.
ముందుగా మన కేంద్ర ప్రభుత్వం అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రయోగాత్మకంగా నిర్వహించినటువంటి కార్యక్రమం ఈ యోగా యోగా డే కార్యక్రమం మన రాష్ట్ర ప్రభుత్వంలో జరుపుకోవటం చాలా సంతోషం. దీనికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి ఇంకా మన పవన్ కళ్యాణ్ గారికి ఇంకా పెద్దలందరికీ కూడా మరి మన గ్రామంలో ఇక్కడ ఈ ఇంత చక్కటి యోగా కార్యక్రమం నిర్వహించినటువంటి మన ముందుగా మా గ్రామ పెద్దలకు, అలాగే మరి మా స్కూలు హెచ్ఎంలో ఇంకా మాస్టర్లకు, అలాగే మన పీడీ గారికి, ఇంకా ఇక్కడికి ఇచ్చేసినటువంటి గ్రామంలో ఎంతో చక్కగా యోగా నిర్వహణకు వచ్చినటువంటి మహిళలకు, పెద్దలకు, అలాగే చిన్నారులకు, విద్యార్థిని విద్యార్థులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా సెక్రటరీ గారికి, మరి అలాగే ఏఎంసీ చైర్మన్ మన తాతపూడి నాగేశ్వరరావు గారికి, రవి గారికి, అలాగే మన వంగ వీరబాబు గారికి, అలాగే మరి గుత్తుల సుబ్రహ్మణ్యం గారికి, అలాగే మన గ్రామ పార్టీ కన్వీనర్ బాలకృష్ణ గారికి, అలాగే మా టీడీపీ నాయకులు సీనియర్ నాయకులు శ్రీ శ్రీగర్ నాగేశ్వరరావు గారికి, ఇంకా మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి నాయకులకు పెద్దలకు అందరికీ కూడా మరి ఇంత చక్కటి కార్యక్రమంలో మరి మా గ్రామంలో నేను ప్రథమ పౌరుడిగా ఒక సర్పంచ్గా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యోగాలో నేను కూడా భాగమైనందుకు చాలా ఆనందంగా ఉంది. మరి ఆరోగ్యమే మహాభాగ్యం అనే దానికి ఇక్కడ ఈ చిన్నారులకి అలాగే పెద్దలు విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మరి నేను ముఖ్యంగా కోరేది ఏంటంటే, మా యొక్క హెచ్ఎం గారికి కానీ ఇంకా మిగతా టీచర్లకు కానీ చదువుతో పాటే ఈ యోగా కూడా ఒక పది నిమిషంలో మరి ఉదయం ఆ స్కూల్లో చేయించినట్టయితే ఈ విద్యార్థులందరూ కూడా చక్కటి యోగా కార్యక్రమం నేర్చుకుంటారు. కాబట్టి మరి మన ఈ టీచర్స్ కొంతమంది అందులో ప్రతి స్కూల్లో కూడా యోగా చేస్తూ ఉంటారు. ఆ తెలిసినటువంటి వాళ్ళు మరి నేను రిక్వెస్ట్గా కోరేది ఏంటంటే, మన అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా చక్కగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే తప్పనిసరిగా మరి హెచ్ఎం గారు కంపల్సరిగా మీరు కూడా మరి పిల్లలకి కనీసం ఒక ఐదు నిమిషాలైనా సరే మీ స్కూల్లో మరి ఈ యోగా కార్యక్రమం చేయితే చాలా మంచిది అని చెప్పేసి అది తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి కార్యక్రమంలో బాగున్న పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి ఈ యోగాంధ్ర కార్యక్రమం యోగా డే అని చెప్పేసి ఈ రోజు నిర్వహించినటువంటి ప్రధానమంత్రి గారికి, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అలాగే మా ఎమ్మెల్యే ప్రీతం ఎమ్మెల్యే శ్రీ దాట్ల బుచ్చిరాజు గారికి, ఎంపీ హరీష్ మాధురి గారికి కూడా మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు చేసుకుంటూ జై యోగాంధ్ర. Thank you.